కాబట్టి అసాధ్యం అనేది ఆయనకి ఏదీ లేదు. అయితే నువ్వు ఎంత మాత్రం ప్రేమ చూపిస్తావా అని చూస్తూ ఉంటాడు తండ్రి. నా బిడ్డ నా మీద ఎంత ప్రేమ చూపిస్తుంది, నేనంటే ఎంత ప్రేమ ఉంది, ప్రేమ ఉంటే నా మీద ఆనుకుంటుంది, నా మీద ఆనుకుంటాడు, ప్రేమ ఉంటే నా మీద ఆధారపడతాడు, ఆధారపడుద్ది, ప్రేమ ఉంటే నా మీద ప్రేమతో కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంది, నన్ను వేడుకుంటుంది, వేడుకుంటాడని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడండి. అన్నీ బాగున్నప్పుడు కొన్నిసార్లు దేవుడు ఇటువంటివి పెడతంటాడు. అలా పెట్టినప్పుడు మనం ఇంకా ఎక్కువగా ఆయన మీద ప్రేమ చూపించి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే మన జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఎస్తేరు రాజు రానయ్యింది, రాజు పక్కన సింహాసనం, అంతా బాగుంది, హ్యాపీగా ఉంది, ఏమి దిగులు లేదని ఇక్కడ మొర్దెకై అనుకుంటున్నాడు, అక్కడ ఎస్తేరు అనుకుంటుంది. ఇంకా బాధ ఏముంది, రాని అయిపోయింది. ఇక్కడ బాబాయ్ కూడా సంతోషపడుతున్నాడు, ఏం పర్వాలేదు రానైపోయింది కాక మాకు తిరుగులేదు అనుకుంటున్నప్పుడు ఒక ముళ్ళు పెట్టాడు దేవుడు, ఓ శోధన పెట్టాడు. అదేంటి? అందరిని యూదులు అనేటటువంటి వారిని అందరినీ చంపేయండి అని రాజు దగ్గర నుంచి శాసనం రెడీ చేయించాడు. హామాన్ అనేటటువంటి ఒక ఒకడు లేచాడు వాడి ద్వారా. ఈ విషయం మొర్దెకైకి తెలిసింది. అంతా బాగుంది అనుకుంటున్నప్పుడు ఇదేంటి మళ్ళా మరలా నిజాయితీగా ఉంటున్నాడు మొర్దెకై కానీ ఎస్తేరు కానీ నిజాయితీగా ఉంటున్నారు, దేవుని మీద ఆధారపడ్డారు, తగ్గించుకొని మంచిగా ముందుకెళ్తున్నారు. ఈ శోధన వచ్చి పడింది. ఏం చేశాడు తెలుసా మొర్దెకై? ఎస్తేరుకి పంపించాడు, మా ఇలా ఇలా జరుగుతుందమ్మా రాజ్యంలో, యూదులందరినీ చంపాలని చూస్తున్నారమ్మా, నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి, రాజుకు చెప్పాలి. రాజు దగ్గరికి వెళ్తానికి కుదరదు ఎప్పుడు పడితే అప్పుడు. రాజు దగ్గరికి వెళ్ళాలంటే రాజు ఆజ్ఞ ఉండాలి. ఆ దినాల్లో రాజు రాజు పడక గదిలోకి రావాలన్నా, రాజు ఉన్నటువంటి ప్రత్యేకమైన స్థలానికి రావాలన్నా కూడా తప్పకుండా రాజు ఆజ్ఞ ఉంటేనే. వాళ్ళు ఎవరైనా సరే, ఏమైనా భార్య అయినా ఆయన పడక గదిలోకి రావాలంటే ఆయన రమ్మంటేనే రావాలి. అటువంటి పరిస్థితి అక్కడ. ఎలా వెళ్తాను బాబాయ్ నేను అంది. ఒకవేళ నువ్వు తప్పించుకోవాలనుకుంటున్నావేమో, అంటే నువ్వు రాణిగా ఉన్నావు కాబట్టి నీకేం ఇబ్బంది లేదనుకుంటున్నావేమో, కానీ దేవుడు చూస్తూ ఉంటాడమ్మా అని చెప్తాడు. స్తోత్రం చెప్పండి. అప్పుడు ఎస్తేరు ఏం చేస్తుంది తెలుసా? బాబాయ్ నేను ఏదో ఒకటి చేస్తాను, నేను రాని పోస్టులో ఉన్నాను కదా, కింద మీదు చేయగలను, మీదు కింద చేయగలను అని అది ఇది చేయగలను అని చెప్పలా. ఒక్కటి చేయి బాబాయ్, నువ్వు అక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, నేను ఇక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా, రాజు దగ్గరికి వెళ్దాం, రాజు తప్పకుండా మనసు కరిగిద్ది, దేవుడు కరిగిస్తాడు, దేవుడు కార్యం జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి.
ఉపవాసం ఉన్నారంటే ఏం చేసి ఉంటారు? కన్నీరు కార్చి ఉంటారు. తప్పకుండా కన్నీరు కన్నీరు కార్చకుండా ఉండరు. ఉపవాసం రాజు ముందుకెళ్ళి రాజుకి చెప్పినప్పుడే కన్నీరు కార్చిందంట ఎస్తేరు. రాజు దగ్గరే కన్నీరు కార్చినప్పుడు ఇక దేవుడి దగ్గర కార్చి ఉండదా? ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది ఎస్తేరు గ్రంథంలో. రాజుకు చెప్పుకునేటప్పుడు ఆ ఒక్క మాట చూసి ముగి ముగిద్దాం చూడండి, బాగుంటుంది ఆ మాట. కన్నీరు కార్చిందంట ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం చూడండి, ఎనిమిది మూడు.
మరియు ఎస్తేరు
మరియు ఎస్తేరు రాజు ఎదుట మనవి చేసుకుని అతని పాదముల మీద పడి
అతని పాదముల అగాగీయుడైన హామాను చేసిన
హామాను చేసిన కీడును, అతడు యూదులకు విరోధముగా తలంచిన యోచనను వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతన్ని వేడుకొనగా.
అతడు యూదులకు వ్యర్థపరచుడని కన్నీళ్లతో అతన్ని వేడుకొనగా.
కన్నీళ్లతో అంటే కన్ను కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతున్న ఎస్తేరుకి రాజుకు చెప్పుకుంటున్నప్పుడు మనస్సు బాధ అయిపోయింది. మమ్మల్ని చంపేస్తారంట రాజా, మా కన్నీళ్లు తుడువు, హామాను ఇలా చేశాడు, మమ్మల్ని తప్పించని రాజు ముందే రాజు ముందే రాజుకు చెప్పుకుంటా కన్నీళ్లు కారుస్తుందంటే ఇక దేవుని ముందు దేవుని కన్నీళ్ళు కార్చుండదా? తప్పకుండా కార్చి ఉంటుంది దేవుని సన్నిధిలో. అందుకనే దేవుడు చూశాడు, రాజు ముందుకెళ్ళినా కూడా ఏమి అనల రాజు. స్తోత్రం చెప్పండి గట్టిగా. రాజు హృదయం కరిగిపోయింది. ఎవరో వచ్చింది, ముందు కోపం తను ఉంటాడు రాజు, కానీ ఏమన్నా చూడగానే కరిగిపోయాడు. ఎందుకంటే అక్కడ దేవుని దగ్గర కన్నీళ్ళు కార్చి వచ్చింది కాబట్టి ఈయన హృదయం కరిగిపోయేటట్టు దేవుడు చేశాడు. ఎందుకు చెప్తున్నానంటే కొన్ని మార్లు మన జీవితంలో కొన్ని దేవుడు అనుమతించినప్పుడు అన్నీ బాగున్నప్పుడే కొన్ని వస్తుంటాయి, కొన్ని కలుగుతుంటాయి. అది ఎందుకంటే మన మీద ప్రేమతోనే. దేవుడికి మన మీద ప్రేమ, మనం ఎంత ప్రేమ చూపిస్తాము, మనం ఎంత ఆయన మీద ప్రేమ చూపించి ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆధారపడి కన్నీరు కారుస్తామనే ఉద్దేశంతోనే కొన్నిసార్లు భయంకరంగా కొన్ని భయంకరంగా కూడా పెడతాడు. ఇప్పుడు హిజ్కియాకు వచ్చింది మరణకరమైన రోగం అంటే, రేపు చచ్చిపోయే రోగం అంటే ఎంత భయంకరమైన రోగం అది. నేడే నువ్వు ఇక సిద్ధం చేసుకో, నేడే నీ ఇల్లు చక్కబెట్టుకో, రేపు నువ్వు ఉండవు. అది ఒక్క రోజులో చచ్చిపోయే రోగం, అంత భయంకరమైనటువంటి రోగం. అంటే సహజంగా ఏమనుకుంటాం మనం, వాడేదో పొరపాటు చేశాడు, తప్పు చేశాడు, అది ఇది అనుకుంటాం. అలా అని కాదు, ఒక్కోసారి మనం దేవుని మీద బాగా ఆధారపడటానికి, ఆనుకోవటానికి, ప్రేమ చూపించటానికి, కన్నీరు కార్చడానికి కూడా కొన్ని మనం మనకు అటువంటి అనుమతిస్తూ ఉంటాడు. అలా అనుమతించినప్పుడు మనం ఇంకా ఎక్కువగా ఆయన మీద ఆధారపడి ఆనుకొని ప్రార్థన చేస్తే మన జీవితంలో తప్పకుండా దేవుడు కార్యాలు జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి.